ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. 248వ నామం అప్రమేయాత్మ. అంటే గ్రహించటానికి వీలుగాని స్వరూపము గల ఆ పరమాత్ముడు అప్రమేయాత్ముడని శంకరుల వారు వ్యాఖ్యానించారు. ఆయన ఇంత అంత అని కొలతకి అందడు, ఎంతో అనే దానికే ఊహించటానికి కూడా సాధ్యం కాని తత్వం కలిగిన వాడు భగవంతుడు కనుక అప్రమేయాత్మ అన్నారు. పరాశరులు ఊహించటానికి కూడా సాధ్యంగాని తత్వం కలవాడు గనక భగవంతుణ్ణి అప్రమేయాత్మ అన్నారని పరాశరులు, సత్యసంధుల వారు ఇద్దరు కూడా ఈ విధంగానే వ్యాఖ్యానించారు. జ్ఞానులు స్వామిని ఓం అప్రమేయాత్మనే నమః అని అభివర్ణిస్తూ ఉన్నారు. మరి ఆయనే సర్వస్వం, ఆయనే ఆది. మరి ఆయనలో నుంచి వచ్చిన ఈ సృష్టికి ఆయన్ని కొలిచేటువంటి శక్తి ఎక్కడ ఉంటుంది? ఈ సృష్టిలో ఎవరికీ ఉండదు. ఎందుకంటే ఆయనలో నుండి వచ్చిన ఈ సృష్టికి, ఈ సృష్టిలో ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఆయన్ని తెలుసుకోలేరు. అంటే ఎంత అంత అని కొలతకి అందని వాడు అని అర్థం. అందుకే ఆయన్ని ఆది మధ్యాంతరహితుడు అన్నారు. మరి మొదలే లేదు, చివర లేదు. మొదలు చివర లేనప్పుడు మధ్య అనేది లేదు. ఏదైనా పుట్టుక ఉంటే మరి గిట్టటం అనేది ఉంటుంది. మరి మొదలనేది ఉంటే చివర అనేది ఉంటుంది. అది లేదు, ఇది లేదు, ఏది లేదు గనక, ఏది లేనివాడు గనక ఆయన్ని అప్రమేయాత్మ అన్నారు. మరి కొంత కొలత అనేది ఎక్కడి నుండి పుట్టింది అంటే మనస్సు నుండి పుట్టిందన్న. కొలత అనేది మనస్సు నుండి పుట్టింది. మనస్సు దేన్నైనా కొలత వల్ల గ్రహించగలుగుతుంది. మనస్సు కూడా అందనిది, మరి ఒక చోట ఉండనిది, చంచలమైనది. అది కనుక అది ఊహకి, అది మనస్సు ఎన్నైనా ఊహించగలదు కనుక అది దేన్నైనా మనస్సు కొలత వల్ల గ్రహించగలుగుతుంది అంటున్నారు. వాడు వీడికన్నా మంచివాడని, అంటే పోల్చటం, వాడికంటే వీడు మంచివాడని, వాడికంటే వీడు చెడ్డవాడని, మరి పొడుగని, పొట్టని, లావని, సన్నమని, ఎరుపని, నలుపని అనేక రకాలుగా పోలికలతో తెలుసుకుంటూ ఉంది. మరి తినే పదార్థాలు, ఇది తీయగా ఉంది, ఇది పుల్లగా ఉంది, ఇది మరి పంచదారలాగా ఉంది, ఇది బెల్లంలాగా ఉంది, మరి ఇది కారము, ఉప్పు కారంగా ఉంది, ఉప్పగా ఉంది, ఏది అన్నీ కలిపినా, అన్నీ కలిపి చేసిన దాన్ని జిహ్వ మనస్సు ద్వారా, మనస్సు జిహ్వ ద్వారా దాన్ని విడవిడిగా తెలుసుకోగలుగుతుంది. మనం ఒకటి రుచి చూస్తే దాంట్లో ఉప్పుకు ఉప్పు తెలుస్తుంది, మరి పులుపుకు పులుపు తెలుస్తుంది, కారానికి కారం తెలుస్తుంది, అలా తీపికి తీపి అన్నీ తెలుస్తాయి. అన్నీ కలిసిపోయి ఉన్నా అది మనస్సే ఇంద్రియాల ద్వారా విషయాల్ని తెలుసుకుంటోంది కదా, అలా తెలుసుకుంటోంది మని మనస్సు అన్నిటినీ తెలుసుకోగలుగుతుంది అని చెప్తున్నారు. ఇలా పోలికలు లేకుండా స్వతంత్రంగా తెలియటం అనేది మనస్సుకి సాధ్యం కాదు. అంటే ఇలా ఒకదానిని పోల్చి ఒకటి ఒకదాన్ని పోల్చి ఒకటి తెలుసుకుంటూ ఉంటుంది మనస్సు. ఆ పోలిక అనేది లేకుండా మనస్సు తెలుసుకోలేదు, మనస్సుకి సాధ్యం కాదు. కనుక మరి భగవంతుడు, మరి భగవంతునితో పోల్చేటువంటిది ఏదీ లేదు, పోలిక అనేది లేదు, పోల్చటానికి ఏదీ లేదు. అటువంటి భగవంతుణ్ణి మనస్సు ద్వారా తెలుసుకోవటం కష్టం. మనస్సుకి అతీతుడు భగవంతుడు కనుక ఆయనకి పోలిక అనేది లేదు, కొలత అనేది లేదు కనుక మనస్సుకి అందటం కష్టము, మనస్సు తెలుసుకోలేదు అని. మనస్సు ఎలా తెలుసుకుంటుందంటే ఒకదాని ఆధారంగా, కొలత ఆధారంగానో, పోలిక ఆధారంగానో, ఏదో ఒక ఆధారం తీసుకుని ఒకదాన్ని ఒకటి పోల్చుకుంటూ తెలుసుకోగలుగుతుంది. అలాంటి పోలిక కొలత లేని భగవంతుని మనసు తెలుసుకోలేదు అని మనకిక్కడ ఈ నామం ద్వారా, అప్రమేయాత్మ నామం ద్వారా మనకి తెలియజేశారు. అందుకని ఆయన కొలతకి అందని వాడు, మనస్సుకి అందని వాడు అని పరమాత్మ అమేయాత్మ అన్నారు. అటువంటి అమేయాత్ముడైన పరమాత్మని మనం నమస్కారం చేసుకుంటూ ఆయనకి, స్వామి నిన్ను నేను అందుకోలేను, ఊహల ద్వారా మనస్సు ద్వారా నేను నిన్ను అందుకోలేను, కానీ నాకు తెలుసుకునేటువంటి బుద్ధిని జ్ఞానాన్ని ఇచ్చి మాకు బుద్ధి ద్వారా జ్ఞానము ద్వారా మాకు నువ్వు తెలిసేటట్లుగా మాకు అనుగ్రహించి మమ్మల్ని రక్షించు స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.